అచ్చెన్నాయుడు గారి నాయకత్వం! జోహార్ జోహార్ ఎన్టీఆర్! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం. జై తెలుగుదేశం,
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై
మీరు వెనకపోతే కదరా, వెనకపోండి కొంచెం.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్,
ఎన్టీఆర్.
నారా చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్,
ఎన్టీఆర్, ఎన్టీఆర్. సుగుణమ్మ నాయకత్వం, సుగుణమ్మ నాయకత్వం, సుగుణమ్మ నాయకత్వం, సుగుణమ్మ నాయకత్వం, సుగుణమ్మ. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్,
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈ రోజున మరి కోడ్ ఉన్నందువలన ఇంటి దగ్గరే ఈరోజు జయంతి ఉత్సవాలు తెలుగుదేశం పార్టీ నగర కమిటీ, అదేవిధంగా cluster incharges, ward presidents, unit incharges, booth agents, అదేవిధంగా అనుబంధ కమిటీలు, మహిళలు, యువత, అదేవిధంగా మరి ఆయన శ్రేయోభిలాషులు, ఆయన అభిమానులు అందరూ కలిసి ఈ రోజున ఇక్కడ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తప్పకుండా ఏదైతే మరి కార్యకర్తల పార్టీగా పేరొందిందో తెలుగుదేశం పార్టీ ఈ రోజున కార్యకర్తలు క్యాడర్ బలంగా ఉన్నారనేసి మొన్న మహాకూటమి ఎన్నికల్లో కూడా నిరూపణ చేయడం జరిగింది. మరి దానికి ధీటుగా ఈ రోజున రేపు రాబోయే జూన్ నాలుగో తారీఖున కూటమి పరిపాలన రాబోతుంది. ఇది తథ్యం. అదే కాకుండా ఈ రోజున మరి ఏదైతే నందమూరి తారక రామారావు గారు కళారంగంలో నెంబర్ వన్గా ఉండి రాజకీయ రంగంలోకి వచ్చి కూడా అదే విధమైనటువంటి పట్టుదలతో ఆశయ సాధన కోసం కృషి చేసి ప్రజలే దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం, కూడు గుడ్డ నీడ అనేది మన ఆశయం కల్పించాలని ఏదైతే నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా మరి జాతీయ పార్టీ తెలుగుదేశం అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు, మరి భువనేశ్వరి గారు అందరూ కూడా అదే ఆశయ సాధన కోసం ఈరోజు కృషి చేస్తూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తున్నందుకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ రోజున నేను కూడా తిరుపతి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఈ రోజున నేను కూడా రెండు నిర్ణయాలు తీసుకొని కార్యకర్తల సంక్షేమానికి పాటుపడాలని నేను ఏదైతే ఉద్దేశంతో ఈ రోజున ఒక కోటి రూపాయల్ని సంక్షేమ నిధికి ఎంవీఆర్ ట్రస్ట్ ద్వారా సేకరించి మరి ఆ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కార్యకర్తల కోసం కూడా ప్రారంభించబోతున్నానని తెలియజేస్తూ, అదే కాకుండా ఈ రోజున యువత, మహిళలు ఈ రోజున ఎంతోమంది నిరుద్యోగంతో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక ఆర్థికంగా వెసులుబాటు కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మా ఆఫీస్లోనే ఓపెన్ చేసి యువతకి, మహిళలకి అంతా కూడా నేను స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించడానికి కూడా నేను ఒక నిర్ణయం తీసుకున్నానని తెలియజేస్తూ, తప్పకుండా నా నిర్ణయాలు సజావుగా సాగడానికి ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా కలగాలని కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.